మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై కేసు నమోదైంది. పంజాగుట్ట పీఎస్లో సిద్దిపేట కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. తన ఫోన్ హరీష్ రావు ట్యాపింగ్ చేయించారని కంప్లైంట్ చేశారు చక్రధర్. రాధాకిషన్ రావుతో పాటు ట్యాప్ చేశారని చక్రధర్ గౌడ్ ఆరోపిస్తున్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై కేసు నమోదైంది. పంజాగుట్ట పీఎస్లో సిద్దిపేట కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. తన ఫోన్ హరీష్ రావు ట్యాపింగ్ చేయించారని కంప్లైంట్ చేశారు చక్రధర్. రాధాకిషన్ రావుతో ఫోన్ ట్యాప్ చేయించారని చక్రధర్ గౌడ్ ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, ఫోన్ ట్యాపింగ్ లో హరీష్ రావుపై కేసు అప్డేట్స్ ఏంటి?
రవంతి, ఈ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చూసినట్టయితే బీఆర్ఎస్ మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు పైన కూడా కేసు నమోదైంది. దాంతోపాటుగా ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి మాజీ డీసీపీ, టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు పైన కూడా ఆ కేసు బుక్ అయింది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో తన ఫోన్ను ట్యాప్ చేశారు. అంతేకాకుండా తనపైన అక్రమ కేసులు పెట్టారంటూ కూడా ఇటు సిద్దిపేటకు చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారితో పాటుగాను కాంగ్రెస్ నాయకులైనటువంటి చక్రధర్ గౌడ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు నాలుగు సెక్షన్ల కింద కూడా కేసులు కట్టడం జరిగింది. వన్ ట్వంటీ బితో పాటుగాను three eighty six, five nought six వంటి కేసులను కూడా నమోదు చేశారు. అయితే చక్రధర్ గౌడ్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే తన ఫోన్ను ట్యాప్ చేశారు. అంతేకాకుండా డీసీపీ రాధాకిషన్ రావుతో కలిసి తనను చాలా వరకు అక్రమమైనటువంటి కేసులు పెట్టి తనను చిత్రహింసలు చేశారంటూ కూడా ఆయన పిటిషన్లో పేర్కోవడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే సిద్దిపేటలో తాను రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనసాగించాను. ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి మా మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు చాలా వరకు తనను వివిధ రకాలైనటువంటి అక్రమ కేసులతోటి తనను రాధాకిషన్ రావు తోటి బెదిరింపులకు పాల్పడ్డాడు. అంతేకాకుండా తనను నిర్బంధించి చాలా వరకు చిత్రహింసలకు గురి చేశారంటూ కూడా ఇటు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేస చేశారు. ఈ మేరకు పంజాగుట్ట పోలీసులు ఏదైతే చక్రధర్ గౌడ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మాజీ డీసీపీ అయినటువంటి రాధాకిషన్ రావుతో పాటుగాను మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు పైన ఇద్దరి మీద కూడా ఐదు సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే చక్రధర్ గౌడ్ ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని అంతా కూడా ఇటు పోలీసులు స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేశారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే పలువురికి సంబంధించినటువంటి అంటే కొంతమంది బడా బిజినెస్ మ్యాన్లను కూడా రాధాకిషన్ రావు పెద్ద ఎత్తున అంటే వాళ్ళు వాళ్ళను బెదిరింపులకు పాల్పడి వాళ్ళకు సంబంధించినటువంటి సెటిల్మెంట్ చేయడంలో చాలా వరకు రాధాకిషన్ పైన కూడా ఇప్పటికే పలు ఆరోపణలు వివిధ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. అదేవిధంగా కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో గతంలో కూడా కూకట్పల్లికి చెందినటువంటి ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిని బెదిరించి ఆయన ఆస్తినంతా కూడా ఇతరులకు అంటే ఓ ప్రైవేట్ వ్యక్తికి రాయించడంలో బలవంతంగా రాయించి అతన్ని బెదిరింపులకు పాల్పడ్డ వ్యవహారం పైన కూడా ఇటు రాధాకిషన్ రావు పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్లకు కావచ్చు, అదేవిధంగా పొలిటికల్ లీడర్లకు చాలా అనుకూలంగా పనిచేస్తూ ఇతరులను భయపెట్టడంలో రాధాకిషన్ రావు చాలా వరకు పలువురిని బెదిరించినటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నటువంటి క్రమంలోనే ఇక చక్రధర్ గౌడ్ సిద్దిపేటలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడము, అంతేకాకుండా ఆయన ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నారు. కానీ గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనసాగించినటువంటి క్రమంలో మొత్తానికి బీఆర్ఎస్కు చెందినటువంటి హరీష్ రావు తమకు అనుకూలంగా లేని అంటే ప్రతిపక్షాలకు చెందినటువంటి నాయకులను కానీ బిజినెస్ వ్యక్తులను నిర్వీర్యం చేయడంలో అప్పుడు ఉన్నటువంటి డీసీపీగా పనిచేసినటువంటి టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావును ఉపయోగించు ఉపయోగించుకొని భయభ్రాంతులకు గురి చేయడము, వాళ్ళను చాలా వరకు అక్రమ కేసులు పెట్టి నిర్బంధించి వాళ్ళను చిత్రహింసలకు గురి చేశారనే ఆరోపణలు వెత్తు వెల్లువెత్తాయి. ఇలాంటి క్రమంలోనే ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో రాధాకిషన్ రావు నిందితుడిగా కొనసాగి ఆయన రిమాండ్లో ఉన్నటువంటి క్రమంలోనే ఇక బాధితులంతా కూడా ఒక్కొక్కరు పోలీసుల వద్దకు వచ్చి కూడా తమ ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలోనే రాధాకిషన్ రావు పంజాగుట్ట పోలీసులను ఆశ్రయించి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తనకు జరిగినటువంటి అన్యాయము, అక్రమము, అంతేకాకుండా రాధాకిషన్ రావు, హరీష్ రావు ఇద్దరు కలిసి తనను భయభ్రాంతులకు గురి చేసి చిత్రహింసలకు పాల్పడ్డారనే వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారనే విషయాలను ఇటు ఏకరువు పెడుతూ పంజాగుట్ట పోలీసులను ఆశ్రయించి తన వాంగ్మూలం ఇవ్వడంతో కూడా పంజాగుట్ట పోలీసులు చక్రధర్ గౌడ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హరీష్ రావుతో పాటుగాను అదేవిధంగా రాధాకిషన్ రావుపై ఇద్దరి పైన కూడా కేసు నమోదు చేశారు.